వేసవి కాలంలో శరీర ఉష్ణోగ్రత పెరగడం సహజం. ఈ సమయంలో తినే ఆహార పదార్థాలు మరింత జాగ్రత్తగా ఎంచుకోవాలి. కొన్ని కూరగాయలు శరీరంలో వేడి పెంచే లక్షణాలు కలిగి ఉండడంతో అవి డీహైడ్రేషన్కు దారితీయవచ్చు. ఇప్పుడు అలాంటి కొన్ని కూరగాయల గురించి తెలుసుకుందాం. బీరకాయ ఉడకబెట్టకుండా తింటే శరీరంలో వేడి పెరుగుతుంది, నీరు తగ్గి దాహం ఎక్కువ అవుతుంది. గుమ్మడికాయ వేడిని పెంచే స్వభావం ఉంది, మితంగా తీసుకోవడం మంచిది. చిలకడదుంప ఎక్కువగా తీసుకుంటే శరీర ఉష్ణోగ్రత పెరిగి డీహైడ్రేషన్ను కలిగించవచ్చు. పనసకాయ, అరటికాయ లాంటి పొడి కూరగాయల్లో నీటి శాతం తక్కువగా ఉండడంతో శరీరాన్ని పొడిగా చేస్తాయి. దీనివల్ల దాహం, నీరు తగ్గే సమస్యలు ఎదురవ్వవచ్చు. ముల్లంగి కొందరికి ఇది చెమటను, దాహాన్ని అధికం చేయవచ్చు. అందుకే జాగ్రత్తగా తీసుకోవాలి. కర్ర పిండి వంటలు, శుష్క పదార్థాలు ఇవి శరీర వేడిని పెంచి నీటి మోతాదును తగ్గిస్తాయి. సూచన: వేసవిలో నీటి శాతం అధికంగా ఉండే కూరగాయలు, పండ్లు తీసుకోవడం ద్వారా శరీరాన్ని చల్లబరిచేలా చూసుకోవాలి. పొడి, వేడి ప్రభావం ఉన్న పదార్థాలను మితంగా మాత్రమే వినియోగించాలి.